ప్రభావతి కింద పడిపోవడానికి గల కారణం మీనా అంటూ కావాలనే ఇలా చేసింది అంటూ మీనాని తిడుతూ ఉంటుంది. అయితే షీలా డార్లింగ్ ఉండి చింత చచ్చినా పులుపు చావలేదు నీకు, ఇప్పుడు కూడా కారాలు మిరియాలు నూరుతూనే ఉన్నావు అన్నట్టు తిడుతూ ఉంటుంది. మరి మొత్తానికి మీనా చెప్పడంతోనే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఎవ్వరికి కూడా ఆలోచన రాదు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని. మీనా చెప్పిన తర్వాత అవును కదా హాస్పిటల్కి వెళ్ళి తీసుకుని వెళ్దామని అయితే తీసుకుని వెళ్తారు. తీసుకెళ్ళి వచ్చిన తర్వాత మీనా వేడి నీళ్ళతో కాపడం పెడదామని అయితే అంటూ ఉంటే ఇంకా అప్పుడు కూడా ప్రభావతి తన కోపాన్ని అంతా ప్రదర్శిస్తూ ఉంటుంది. ఇంకా అది చూసి బాలు, ఏంటమ్మా నువ్వు అసలు ఇలా మాట్లాడుతున్నావు, మీనా నీకోసం ఉపవాసం ఉంటుంది, మా అత్తగారికి బాగా అయిపోవాలి అని, కానీ నువ్వు మాత్రం మీనాని తిడుతూనే ఉంటావు. నీకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంది అంటే నా బంగారం కోడలు అని నువ్వు రోహిణి నెత్తిన పెట్టుకున్నావు కదా, మరి నీకు ఇలా జరిగిందని తెలిసి కూడా ఎందుకు రాలేదు, నీ పుత్రరత్నం చెప్పే ఉంటాడు కదా, మరి ఎందుకు రాలేదు అని అంటూ ఉంటే సడన్గా సత్యంకి ఒక ఆలోచన వస్తుంది. అవును ప్రభా, ఎంగేజ్మెంట్లో తన తరపున వాళ్ళు ఒక్కరు కూడా లేరేంటి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకెందుకు అని మనోజ్ రోహిణికి కాల్ చేసి మా అమ్మకు బాగాలేదు కదా ఒకసారి వచ్చి చూసేసి వెళ్ళు, లేదంటే నన్ను ఇక్కడ అందరూ తిట్టేస్తూ ఉన్నారని చెప్పడంతో సరే వస్తున్నా అన్నట్టు చెప్తుంది రోహిణి. దీన్ని బట్టైనా అర్థం చేసుకోవాలి ప్రభావతి, ఎవరు మంచి కోడలు, ఎవరు నాటకాలు ఆడే కోడలు అని.